Welcome to Aparna Real Estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది G+1 150 square yards north face house. ఇది kurmalguda Badangpet municipality permissions తోటి ఉన్న ఇల్లు. పక్కిల్లు ఆల్రెడీ సోల్డ్ అవుట్. చుట్టుపక్కల చాలా ఇల్లులు ఉన్నాయండి. Maximum people are living here. దీంట్లో చక్కగా 30 feet roads, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో, ఒక వండర్ఫుల్ ఏరియాలో ఉన్న ఇల్లు అండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గర, అరౌండ్ ఒక 50 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు. దీంట్లో ఒక షటర్ కూడా కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఉందండి. దీంట్లో ఒక షటర్ కూడా వస్తుంది. కింద సింగిల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్. ఒక వండర్ఫుల్ హౌస్ అండి. చాలా పెద్ద కార్ పార్కింగ్, ఒక మంచి car parking. Two cars park చేసుకోవచ్చు. ఒక 3 to 4 bikes పెట్టుకునేంత car parking area. North కాబట్టి ఈశాన్యములు ఇక్కడే వస్తుంది. సో బోర్ వచ్చింది, at the same time water sump. So ఇదంతా కార్ పార్కింగ్. ఇక్కడ కూడా చూడండి, సో ఒక చిన్న కార్ ఇక్కడ వచ్చేస్తుంది అండ్ పెద్ద కారు సెడాన్ వెహికల్స్ వచ్చేస్తాయి. సో బైక్స్ పెట్టుకునేంత స్పేస్, ఇదంతా బైక్స్ పెట్టుకోవచ్చు. చాలా స్పేషియస్గా ఉన్న car parking area. Main door వచ్చేటప్పటికి teak wood main door, 100% teak wood. లోపల వచ్చేటప్పటికి వెట్టిఫైడ్ టైల్స్ వచ్చాయండి. So this is the main hall. కింద వచ్చేటప్పుడు single bedroom, tenant point of వ్యూలో యూటిలైజ్ చేసుకోవచ్చు. Single bedroom house, north face. So this is the TV area. And ఇక్కడ చిన్న పూజ రూమ్ ఇచ్చారు. సో ఆగ్నేయమూల ఇక్కడే వస్తుందండి, అందుకని ఆగ్నేయమూల కిచెన్ ఇచ్చారు. సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ వచ్చేసాయి, చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి చూడండి. టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయండి. 4 బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్ద అయిన గ్రానైట్ స్టోన్. వాష్ ఏరియా ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ వాష్ ఏరియా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఒక బెడ్రూమ్ చూపిస్తాను మీకు. దీంట్లో 6x6 cots, చాలా కన్వీనియంట్గా 6x6 cots వేసుకునేంత బెడ్రూమ్, బీరువా స్పేస్, యూపీవీసీ విండోస్ వండర్ఫుల్గా ఇచ్చారు. నేను ఇటు నుంచి వెళ్తున్నాను కిచెన్ డోర్ నుంచి. సో ఇక్కడ స్టెప్స్ వచ్చాయి. ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తున్నాం మనం ఇప్పుడు. దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారండి. ఇది లిఫ్ట్ ప్రొవిజన్ చూడండి, లిఫ్ట్ ప్రొవిజన్.
So main door వచ్చేటప్పటికి teak wood main door, east door నుంచి ఇచ్చారు. సో నార్త్ వైపు కూడా ఇంకొక డోర్ వచ్చింది, మెయిన్ డోర్. అండ్ ఇక్కడ చూడండి మెయిన్ హాల్. ఇది ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్న ఇల్లు. సో ఇక్కడ టీవీ ఏరియా వచ్చింది. చాలా పెద్ద మెయిన్ హాల్ విత్ డైనింగ్. ఇది డైనింగ్ స్పేస్ వస్తుందండి. ఇక్కడ డైనింగ్ ఏరియా వచ్చింది. At the same time so this is the children's bedroom. చాలా స్పేషియస్గా వచ్చింది చూడండి. 150 స్క్వేర్ యార్డ్స్ అయినా కూడా బిట్ సైజ్ చాలా బాగుందండి. సో చాలా స్పేషియస్గా వచ్చింది children's bedroom. At the same time so common washroom, western style ఇచ్చారు వాష్రూమ్. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్, 6 by 9 cot వేసుకునేంత master bedroom, చాలా పెద్ద అయిన మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకునే షెల్ఫ్స్ వచ్చేసాయి, యూపీవీసీ విండో. సో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. సో ఆగ్నేయ మూల. సో ఇక్కడ వచ్చేటప్పటికి పూజా రూమ్ వచ్చింది. అండ్ కిచెన్ చూడండి, చాలా విశాలమైన కిచెన్. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉంటారండి, అందుకని చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. లో రూఫ్ అటక ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ వాష్ ఏరియా, బ్యాక్ సైడ్లో వాషింగ్ మిషన్. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1,05,00,000 అండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. నా పేరు ఫణిశేఖర్ శర్మ, నా నెంబర్ 9505489842 నా నెంబరు. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇది కాకుండా మనము ఇంటీరియర్ వర్క్ కూడా చేస్తాము మన Aparna Real Estate ఛానల్లో. మన Aparna Real Estate channel subscribe చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంటీరియర్ వర్క్ ఏదైనా కావాలి అనుకుంటే కనుక నాకు ఒకసారి కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.